అందరికీ నమస్కారం. ఈరోజు విద్యుత్ బస్సులు ఏదైతే దేశంలో తీసుకురావాలని చెప్పి కేంద్ర బీజేపీ ప్రభుత్వం గత కొన్ని సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తుందో అది చాలా తీవ్రమైంది. దేశంలో ఉన్న 59 ఆర్టీసీలు ప్రమాద అంచున నిలబడి ఉన్నాయి. ఇటీవలే PM ఈ బస్ పథకం కింద 15,000 బస్సులు పైగా టెండర్ల ప్రాసెస్ స్టార్ట్ చేశారు నవంబర్ 4వ తారీఖున. బహుశా ఇంకొక వారం రోజుల్లో ఆ టెండర్లు ఫైనలైజ్ చేసి బస్సులు కూడా ఇవ్వచ్చు. PM ఈ బస్సు పథకంలో భాగంగా మనకి హైదరాబాద్ నగరానికి 2,000 బస్సులు రానున్నాయి. ఇంకొక 800 బస్సులు శాంక్షన్ చేయండి అన్న రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనని కేంద్రం అంగీకరించలేదు. 2,000 బస్సులు రాబోతున్నాయి. కానీ గత కొన్ని సంవత్సరాలుగా Staff and Workers Federation, All India Road Transport Workers Federation రెండు కూడా విద్యుత్ బస్సులు రావడం మంచిదే అయినా ఆ విద్యుత్ బస్సులు ఆర్టీసీల ద్వారా రావాలి తప్ప ప్రైవేట్ కార్పొరేట్లకు ఇవ్వడం ద్వారా మొత్తం సంస్థ నాశనం అయిపోద్ది, ఆర్టీసీ బ్రతకదు, ఆర్టీసీలో మిగులు ఉండదు. ఇప్పటికే నష్టాల్లో పేరుతోటి ఏదైతే ఉన్నాయో అది మరింత భారం పెరిగే ప్రమాదం ఉంది. అందుకని దీని మీద ఆందోళన కోసం సిద్ధపడి రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు, కరపత్రాలు అనేకం చేస్తున్నాం. ఇటీవలే 2025 జూలై 31 వరకు కేరళలో జరిగిన All India Road Transport Workers Federation మహాసభ అనంతరం ఈ అంశాన్ని సీరియస్గా తీసుకొని చర్చించడం జరిగింది. హైదరాబాద్లోనే ఆగస్టు 17వ తారీఖున మేధోమథన సమావేశం నిర్వహించాం. ఆ సమావేశంలో రిటైర్డ్ ఆర్టీసీ అధికారులు, 16 ఆర్టీసీలకు చెందిన నాయకులు అందరూ కలిసి చర్చించి సెప్టెంబర్ 12వ తేదీన సేవ్ ఆర్టీసీగా దినంగా పాటించి దేశవ్యాప్తంగా దాన్ని అమలు చేశాం. దాని కొనసాగింపుగా రేపు నవంబర్ 23వ తారీఖున చెన్నైలో సదస్సు జరగబోతోంది. ఈ సదస్సులో మొత్తం 56 ఆర్టీసీల్లో పనిచేస్తున్న అన్ని కార్మిక సంఘాల భాగస్వామ్యాన్ని ఆశించి అందరినీ ఆహ్వానించి పిలుస్తున్నాం. అందరి యొక్క అభిప్రాయాలను అక్కడ షేర్ చేసుకుని దాని నుంచి ఒక దేశవ్యాప్త ఆందోళనకు సిద్ధపడటం కోసం ప్రయత్నం చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఆర్టీసీలో పనిచేస్తున్న 4 సంఘాలకి ఆహ్వానం ఇచ్చాం. మిగతా వాళ్ళకి కూడా పర్సనల్గా వ్యక్తిగతంగానే కలిసి వాళ్ళు ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. అలాగే రాజకీయ పార్టీలను కూడా దేశ ప్రధానమంత్రికి, రాష్ట్ర రవాణా మంత్రి గారికి విద్యుత్ బస్సుల విధానంలో మార్పు చేసి ఆర్టీసీలకే విద్యుత్ బస్సుల కొనుగోలు, నిర్వహణ, ఆపరేషన్ అవకాశం కల్పించాలని, ఏదైతే కార్పొరేట్ సంస్థలకి విద్యుత్ బస్సులకి ఏదైతే సబ్సిడీలు ఇస్తున్నారో ఆ సబ్సిడీలను ఆర్టీసీలకే ఇవ్వాలని, అట్లాగే వైబిలిటీ గ్యాప్ ఫండ్ కింద ఆర్టీసీలకు నిధులు ఇచ్చి ఆర్టీసీలను పరిరక్షించాలని కోరుతూ లేఖలు రాయాలని చెప్పి రాజకీయ పార్టీల నా అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయించుకున్నాం రాష్ట్ర కమిటీగా. అందుకని ఈ పార్టీకే సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారికి ఇచ్చాం. మిగతా రాజకీయ పార్టీలన్నిటి కూడా ఈ 2-3 రోజుల్లో కలిసి వాళ్ళకి వినతి పత్రాలు ఇచ్చి ఆ రకంగా ప్రధానమంత్రి గారికి వాళ్ళకి లేఖలు ఇవ్వాలని చెప్పి కోరడం జరుగుతుంది. అట్లాగే ఈ సమస్య ఒక ఆర్టీసీ కార్మికుల సమస్య కాదు, ఇది రాష్ట్ర ప్రజల సమస్య, ఆర్టీసీల భవిష్యత్తు సమస్య. ఏదైతే రెండో ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత అప్పుడున్న ప్రైవేట్ ఆపరేషన్ కంట్రోల్ చేయడానికి, ప్రజలకి సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందించడం కోసం ఆర్టీసీ యాక్ట్ 1950 ప్రకారం, ఆ తర్వాత 121 సవరణ ద్వారా ఆర్టీసీలకు ఉన్న ప్రత్యేక హక్కులను కూడా ఏదైతే కాపాడారో ఇప్పుడు ఇవన్నీ కూడా ఎంవీ యాక్ట్ 2019తో పోయినాయి. ఇప్పుడు విద్యుత్ బస్సుల పేరుతో మొత్తం ఆర్టీసీయే ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి పోయే ప్రమాదం ఉంది. ఒకసారి దీని మీద ప్రజలను కూడా అవేర్ చేయాలని చెప్పి, మేధావులను వీళ్ళందరినీ కూడా కదిలించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. అందుకని లక్షలాది కరపత్రాలని ప్రజలకి పంచాలని, ప్రజల్ని అవేర్ చేయాలని, దాంతోపాటుగా మొత్తం కూడళ్ళు, ముఖ్యమైన కూడళ్ళు అన్నింటిలో కూడా బస్ డిపోలు ఉన్న ప్రాంతం మిగతా చోట్ల కూడా ముఖ్యమైన కూడళ్ళు అన్నిటి దగ్గర బ్యానర్ మీద సంతకాలు చేయించడం ద్వారా ప్రజల్ని కూడా ఈ అంశం పట్ల చైతన్యం చేయాల్సిన బాధ్యతగా తీసుకొని చేయబోతున్నాం. ఆ రకంగా ఈ 10 రోజులతో పాటు రాబోయే కాలంలో కూడా దీని మీద దేశవ్యాప్త ఉద్యమాన్ని కూడా ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి అందరూ సహకరించాలని చెప్పి కూడా కోరుతున్నాం. ఎందుకని ఇంత పెద్ద ఎత్తున పోరాడాల్సి వస్తుందంటే, ఇప్పుడు ఏదైతే ఆర్టీసీ ఉందో ఆర్టీసీ బస్సులు పెంచుకోవడానికి ఉన్న అవకాశం ఆర్టీసీ దగ్గర ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసి డబ్బులు ఇస్తే వెంటనే బస్సులు పెంచుకోవచ్చు, లేదా ఆర్టీసీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉందనుకుంటే బస్సులు కొనుక్కోవచ్చు, కొత్త రూట్లలో ఎక్స్పాన్షన్ చేసుకోవచ్చు, ప్రజల అవసరాల మేరకు ఆ బస్సులు పెంచవచ్చు. కానీ మొత్తంగా విద్యుత్ బస్సులే అయిపోతే ఒక్క విద్యుత్ బస్సు రావాలన్నా అదనంగా రావాలంటే కేంద్ర ప్రభుత్వ పథకంలో భాగంగా రావాలి తప్ప డైరెక్ట్గా ఆర్టీసీ కొనుక్కోవడానికి అవకాశం లేదు. ఆర్టీసీ కొంటే ఒక్క రూపాయి కూడా కన్సెషన్ ఇవ్వరు. ఉదాహరణ చెప్పాలంటే 2 కోట్ల రూపాయల బస్సుకి ఫేమ్ 1లో కోటి రూపాయలు ప్రైవేటు సంస్థలకి సబ్సిడీ ఇచ్చారు. కానీ అదే ఆర్టీసీ కొంటే 2 కోట్లు పెట్టి బస్సు కొనుక్కోవాలి తప్ప ఇంకొక అవకాశం లేదు. ఆ రూపంలో ఆర్టీసీని నిర్వీర్యం చేయడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తున్నారు. అందుకని ఇది ప్రజల్లో. అట్లాగే ఏదైతే పీపీపీ పద్ధతిలో వస్తున్నాయి విద్యుత్ బస్సులు ఉన్నాయో దీంట్లో ఎంప్లాయ్మెంట్ అంతా ఆయా సంస్థలే నిర్ణయించుకుంటే వాళ్ళని సబ్స్టాండర్డ్గా జీతాలు ఇచ్చి చాలా తక్కువ జీతాల్లో ఇచ్చి దోపిడీ చేయడం ఒక భాగం అయితే, ఇప్పుడు రెగ్యులర్ కార్మికులందరూ కూడా మిగులు తేలి వీళ్ళందరూ ఉద్యోగ భద్రత కూడా చాలా తీవ్రమైన ప్రమాదంలోకి పోతుంది. రెండో సమస్య. మూడోది, ఇప్పటికే మన రాష్ట్రంలో కనుక పరిశీలించి చూసినట్టయితే గ్రీన్ సెస్ పేరుతోటి సిటీలో 5 రూపాయలు 10 రూపాయలు పెంచారు. అట్లాగే విద్యుత్ బస్సులు 10 నుంచి 20 రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారు. మొత్తం విద్యుత్ బస్సులు అయిపోతే ఆ భారం ప్రజల మీద ఎంత ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. నాలుగో అంశం, ఈ విద్యుత్ బస్సులకు ఉన్న సామర్థ్యం రీత్యా 200 నుంచి 250 కిలోమీటర్ల కంటే ఎక్కువ నడిచే అవకాశం లేదు. కాబట్టి ఇవి దూర ప్రాంత సర్వీసుల్లోనూ తిరగలేవు, అట్లాగే పల్లె ప్రాంతాల్లో కూడా ఈ బస్సులు పోవు. అందుకని ఈ రెండు సెక్టార్స్లో కూడా బస్సులు పెరిగేదానికి కానీ లేదా ప్రజలకు సౌకర్యం ఇచ్చేదానికి అవకాశం లేదు. అలాగే ఇప్పుడు ఏదైతే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఉందో ఆర్టీసీలో ఎవరు రూపాయి పెట్టి ఉద్యోగం కొనుక్కోవాల్సిన అవసరం లేదు. చాలా నిజాయితీగా పారదర్శకంగా ఉద్యోగాలు ఇస్తున్న సంస్థ ఆర్టీసీ. 10వ తరగతి చదివితేనే కండక్టర్కి ఇస్తున్నారు, డ్రైవింగ్ హ్యాబిట్స్ కరెక్ట్ ఉంటే డ్రైవర్ ఉద్యోగం ఇస్తున్నారు. కానీ రేపొద్దున ఎస్సీ ఎస్టీ బీసీకి చెందిన సామాజిక తరగతులకు చెందిన నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉద్యోగం రాకపోగా ఇప్పుడు ఎవరైతే ఆర్టీసీలో ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వీధుల పాలు కావాల్సిన పరిస్థితి వస్తుంది.
ఐదో పాయింట్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఆర్థికంగా కూడా అనేక ఇబ్బందులు ఉన్నాయి. 2017 ఎరియర్స్ లేవు, 2013 అలవెన్సులతో ఇప్పటికీ జీవితాన్ని కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. 21, 25 పే స్కేల్స్ రావాలి, ఇవన్నీ సమస్యలు ఉన్నాయని చెప్పి ఆర్టీసీ కార్మికులు అంటుంటే రేపొద్దున మొత్తం విద్యుత్ బస్సులు వచ్చి 2030 నాటికి తెలంగాణ రాష్ట్రంలో 10,000 విద్యుత్ బస్సులు అయిపోతే మొత్తం ఇప్పుడు పనిచేస్తున్న 40,000 మంది కార్మికులు కూడా ఇంటికి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితిని అడ్డుకోకపోతే ఆర్టీసీల భవిష్యత్తు నిలబడదు. ఇక ఐదో పాయింట్ నేను చెప్పదలుచుకుంది, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో 1400 ఎకరాల పైగా ఆర్టీసీకి భూమి ఉంది. ప్రైమ్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా నగరాల్లో ఉన్నా లేదా ఎక్కడున్నా కూడా అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు కార్పొరేట్లు కట్టబెట్టే ప్రయత్నం విద్యుత్ బస్సుల పేరుతోటి, సబ్ స్టేషన్ల పేరుతోటి, ఇంకో పేరుతోటి కార్పొరేట్లు కట్టబెడతారు. అలాగే అట్టయితే మెట్రో తరహాలో ల్యాండ్స్ కూడా వాళ్ళకి ఇచ్చి డెవలప్ చేసుకోవడానికి కావాల్సిన పద్ధతులు ఇస్తే రేపు భవిష్యత్ తరాలకు అవసరమైన భూమి కూడా మనకి మిగలకుండా పోయి ఆర్టీసీలు సర్వనాశనం అయ్యే ప్రమాదం ఉంది. అందుకని ఈ ప్రమాదాన్ని అందరూ సీరియస్గా తీసుకోవాలి. ఇది ఆర్టీసీ కార్మికుల బాధ్యత ఒక్కటే కాదు, ప్రజల బాధ్యత, ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్న రాజకీయ పార్టీల బాధ్యత, ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజా సంఘాల బాధ్యత, అదే ప్రజా రవాణా హితం కోరుకునే వాళ్ళందరి బాధ్యత. అందుకని అందరినీ కలుపుకొని పోవడానికి కావాల్సిన ప్రయత్నం సీరియస్గా ప్రయత్నం చేస్తున్నాం. దీనికి అందరూ సహకరించాలని కూడా మేము అందరం విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటుగా ఆర్టీసీలో, టీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్న 11 కార్మిక సంఘాలు ఉన్నాయి. మనం భిన్న అభిప్రాయాలు ఉంటాయి, భిన్న సమస్యల మీద భిన్న మనస్తత్వాలు ఉంటాయి. ఇవన్నీ ఉండటం సహజం. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి 11 సంఘాలుగా రిజిస్టర్ అయినాం. అవన్నీ ఒకటే అయితే ఒకే సంఘం ఉండి ఉండేవాళ్ళం కాదు కాబట్టి. కానీ ఈ సమస్య దీంట్లో భిన్నాభిప్రాయాలు ఉండటానికి అవకాశం లేదు, ఈ నష్టం మీద అంచనాలకి అవకాశం లేదు. కానీ దీని మీద జరుగుతున్న ఏదైతే ప్రయత్నం ఉందో ఈ దేశవ్యాప్తంగా జరిగే ఆందోళనతో తప్ప విధాన మార్పు జరగదు. ఈ రాష్ట్రంలో ఒక్క దగ్గర, టీఎస్ఆర్టీసీ ఒక్క దగ్గర పోరాడినంత మాత్రంలో లేకపోతే చేసినంత మాత్రంలో మొత్తం కేంద్ర ప్రభుత్వ విధానంలో మార్పు జరగదు. 3 మినిస్ట్రీలు కలిపి ఈ విద్యుత్ బస్సులు దీన్ని తీసుకొస్తున్నారు. ఇప్పటికే 1,14,000 కోట్ల రూపాయలు విద్యుత్ బస్సుల మీద ఖర్చు పెట్టారు. అదే రకంగా పెట్టుబడిదారులకి ఏదైతే ప్రైవేటు కంపెనీలు ఉన్నాయో వాటికి ఇప్పటికే 57,000 పైచిలుకు కోట్లు ఇచ్చారు. ఇంకొక 46,000 కోట్ల రూపాయలని సబ్సిడీల రూపంలో ఇవ్వడానికి కోసం సిద్ధపడ్డారు, ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ ఇట్లాంటి పేరుతో. అందుకని లక్షల కోట్ల రూపాయలు ప్రైవేటు బస్సుల విద్యుత్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ సంస్థలు కట్టబెడుతున్నారు తప్ప ఒక్క రూపాయి ఆర్టీసీలకు ఇవ్వట్లేదు. అందుకని ఆర్టీసీలు బ్రతకు, ఆర్టీసీలు బ్రతకపోతే ఇది ప్రజలకి నష్టం, అందరికీ నష్టం. కాబట్టి ఈ యొక్క వాస్తవాన్ని అర్థం చేసుకొని ఆర్టీసీ కార్మిక సంఘాలు కూడా సహకరించాలని, రేపు చెన్నైలో జరగబోతున్న 23వ తారీఖు జరగబోతున్న సదస్సులో పాల్గొని వాళ్ళ అభిప్రాయాలు ఏమున్నప్పటికీ స్వేచ్ఛగా అక్కడ చెప్పి ఆ రకంగా యూనిఫైడ్ ఒక నిర్ణయాన్ని జరగడానికి కావాల్సిన అవకాశం కూడా ఇవ్వాలని చెప్పి అన్ని యూనియన్లను కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం. ఆ రకంగా అందరూ పాల్గొనాలని చెప్పి అక్కడ నుంచి వచ్చే దాన్ని కూడా అందరం పట్టుబట్టి ఈ దేశంలో ఒక విధాన మార్పు కోసం జరిగే ప్రయాణంలో అందరం కలిసి ప్రయాణం చేద్దామని విజ్ఞప్తి చేస్తూ స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్గా All India Road Transport Workers Federation కార్యకర్తలు ఏదైతే ఉంటారో అందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళండి, నాయకుల దగ్గరికి వెళ్ళండి, అందరినీ కలవండి. అదే రకంగా ఎంపీలకు కూడా రేపు డిసెంబర్ వింటర్ సెషన్ కూడా ప్రారంభం కాబోతుంది. దానికంటే ముందే అందరికీ ఇవ్వడం ద్వారా ఇది ఒక పెద్ద చర్చనీయాంశం దేశవ్యాప్తంగా చేయడం కోసం ప్రయత్నం చేసేదానికి అందరూ సిన్సియర్గా ప్రయత్నం చేయాలని చెప్పి, ఆ రకంగా ఎక్కడా కూడా హెసిటేషన్ లేకుండా అందరూ కృషి చేయాలని చెప్పి కోరుతూ ధన్యవాదాలు.